గడిచిన 48 గంటల్లో మెదక్ జిల్లాలో భారీ వర్షాలు కురిశాయి. సింగూర్ ప్రాజెక్టు నీటి మట్టం పెరిగిపోతుండడంతో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని కలెక్టర్ రాహుల్ రాజ్ సూచించారు. 43 వేల క్యూసెక్కుల నీరు విడుదల చేశారు. మంచి సహాయక చర్యలు అందించేందుకు అధికారులు 24 గంటలు పనిచేస్తున్నారన్నారు. మంగళవారం కౌడిపల్లి మండలంలోని తునికి గ్రామంలో వర్షం వల్ల కూలిన ఇళ్లను పరిశీలించారు. గ్రామస్థులకు రక్షణ చర్యలు చేపట్టగా, పురాతన ఇళ్లలో నివసించే వారిని పునరావాసం కల్పించారు. సింగూర్ ప్రాజెక్టు వద్ద నీటి ప్రవాహం ఉధృతమైనందున ప్రజలు ప్రయాణాలు వాయిదా వేసుకోవాలని, అత్యవసరమైతే తప్ప బయటకు రావద్దని ప్రజలకు హెచ్చరించారు. ఈ పరిశీలనలో భాగంగా సంబంధిత శాఖల అధికారులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ.
కూడా నమస్కారం. ఎస్పెషల్లీ మనం చూసినాం, ఒక గడిచిన 4 రోజుల నుంచి భారీ నుంచి అతి భారీ వర్షాలు కూడా మెదక్ జిల్లా వ్యాప్తంగా కూడా పడడం జరిగింది. మరి దాంట్లో ఒక సగం మండలాలు, మొత్తం మన 21 మండలంలో ఒక సగం మండలాలు భారీ, అతి భారీ వర్షం పడ్డది. సో వాటిలో అంతా కూడా మనకి ఎక్కడెక్కడైతే రోడ్స్, కల్వర్ట్స్, కాజ్వేస్, సో ఇవన్నీ ఓవర్ఫ్లో అయినాయో, సో అక్కడంతా కూడా మనం ట్రాఫిక్ని అంతా కూడా అక్కడ ఆపడం జరిగింది. ఈరోజు కొద్దిగా వర్షాలు నిన్నటి నుంచి కొద్దిగా తక్కువ ఉండడం వల్ల ఎక్కడెక్కడైతే వాటర్ రిసీడ్ అయిందో, సో అక్కడంతా కూడా మళ్ళీ ట్రాఫిక్ ఫ్లోని మళ్ళీ స్టార్ట్ చేయడం జరిగింది. బట్ రానున్న 48 గంటలలో కూడా వాతావరణ శాఖ హెచ్చరికల ప్రకారం ఇంకా కూడా మన జిల్లా ఆరెంజ్ అలర్ట్లోనే ఉంది. సో అందరు కూడా దయచేసి రిక్వెస్ట్ ఏంటి అనేసి అంటే, అత్యవసరం అయితే తప్పితే బయటికి రావద్దనేసి కూడా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. బట్ మన జిల్లాలోనే కాకుండా మనం వేరే దగ్గర కూడా చూస్తూ ఉన్నాం. ఏంటి అంటే, దూర ప్రాంతాలకి వేరే జిల్లా వాసులు మహారాష్ట్ర కానివ్వండి, వేరే ఇతర ప్రాంతాలకు వెళ్ళి కూడా అక్కడ కూడా వాళ్ళు ఈ అధిక వర్షాల వల్ల వస్తున్న వరదలలో చిక్కుకొని కూడా చనిపోవడం జరిగిన సంఘటనలు కూడా మనం చూస్తూ ఉన్నాం. కూడా విజ్ఞప్తి ఏంటంటే, దూర ప్రాంత ప్రయాణాలు ఏమైనా ఉంటే దయచేసి వాయిదా వేసుకోండి. సో మన దగ్గరనే కాదు, మన చుట్టుపక్కల ఉన్న రాష్ట్రాలలో కూడా భారీ నుంచి అతి భారీ వర్షాలు పడుతూ ఉన్నాయి. సో అక్కడ ఏమైనా కార్యక్రమాలు ఉన్నా, వేరే జిల్లాలలో ఏమైనా కార్యక్రమాలు ఉన్నా కూడా దయచేసి వాయిదా వేసుకోండి. ఈ వర్షాలు మొత్తం అంతా కూడా తగ్గుముఖం పట్టినాకనే ఏమైనా ప్రయాణాలు ఉంటే కూడా పెట్టుకోవాలనేసి కూడా అందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఎక్కడెక్కడైతే మనకి ఎలక్ట్రిసిటీ ప్రాబ్లం వచ్చిందో మ్యాక్సిమం అన్ని ప్లేసెస్లో రిస్టోరేషన్ చేయడం జరిగింది. ఇంకా కొన్ని ప్లేస్లో ఆల్రెడీ సబ్మర్జ్ అయ్యి ఉంటే అవి వాటర్ కొద్దిగా తగ్గంగానే అక్కడ కూడా రిస్టోర్ చేయడం జరుగుతుంది. సో అవే కాకుండా రోడ్స్ ఏవేవైతే దెబ్బతిన్నాయో, సో తాత్కాలికంగా ఈ వాటర్ కొద్దిగా రిసీడ్ కాగానే 2-3 రోజులలో తాత్కాలిక పనులన్నీ కూడా చేయడం జరుగుతుంది.